సర్వాధికారి సర్వలోకానికి చక్రవర్తియునైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు దీవెనలు మెండుగా నిండుగా కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యెషయా ప్రవచన గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వాక్యం, చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు. లేఖనంలో వ్రాయబడిన ఒక చక్కని మాట, చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు. ఈ లేఖనంలో రాయబడిన ఈ మాటను బట్టి మనమందరం తప్పక వివేకులుగా మార్చబడుదుముగాక. లేఖనాన్ని కొంచెం మనం గమనిస్తే చంచల బుద్ధి అంటే అర్థం ఏంటి? చంచలులు అంటే స్థిరత్వం లేని వాళ్ళు, కదిలిపోతున్న వాళ్ళు, స్థిరత్వం లేని వాళ్ళు. లోకంలో చాలా మందిని ఇలాంటి వాళ్ళు మనం గమనిస్తుంటాం. చాలా సందర్భాల్లో మనం కూడా ఒక స్థిరత్వం లేకుండా కదిలిపోతుంటాం. గాలికి రెల్లు కదిలినట్లుగా, గడ్డి కదిలినట్లుగా కదిలిపోతుంటాం. దాని ద్వారా చాలా నష్టం, దాని ద్వారా చాలా మనకు ప్రమాదం. అందుకే యేసయ్య అంటాడు, చంచల బుద్ధిగా ఉండకూడదు, వివేకులు అవ్వాలి. చంచల బుద్ధి గల వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ వివేకులగుదురని లేఖనంలో యేసయ్య చక్కని మాట ఈ వాగ్దానంతో మాట్లాడుచున్నారు. లేఖనాల్లో మనం గమనిస్తే ద్వితీయోపదేశకాండం నలభై తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వాక్యంలో రూబేను గురించి వాళ్ళ నాన్న అంటారు, నీళ్ల వలె నీవు చంచలుడవు. నీళ్లు పోస్తే ఒక బండ పైన ఎటు పడితే అట్లు నీళ్ళు ఎలా వెళ్ళిపోతాయో అట్లాగా రూబేను గురించి వాళ్ళ నాన్న అంటారు, చంచలుడు, స్థిరత్వం ఉండదు, ఒక దాని మీద, ఒక పని మీద, ఒక ఆలోచన మీద స్థిరత్వం లేకుండా నీళ్ళలాగా చంచలుడుగా ఉంటాడని ఆ చోట వాళ్ళ నాన్న చెప్తున్నారు. ఈ రోజున లోకంలో కూడా చాలా మంది రూబేనులాగే చంచలులుగా విశ్వాస జీవితంలోనైనా, సేవలోనైనా, పరిచర్యలోనైనా, బుద్ధి విషయంలోనైనా నీళ్ళ వలె అటు ఇటు కదిలిపోతా, ఎటు పడితే అట్లు వెళుతూ చంచలులుగా స్థిరత్వం లేని వాళ్ళుగా ఉంటుంటారు. అలా ఉండకూడదు. థెస్సలొనీక రెండవ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వాక్యములో, త్వరపడి మీరు చంచల మనస్కులు కాకుండా ఉండండి. ఈ లేఖనములో దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు. మీరు త్వరపడి తొందరపడి హడావుడి చేసుకుంటూ జీవితంలో చంచల మనస్కులు కాబోకండి. కదిలిపోయే మనస్తత్వంలో మీలో ఉండకూడదు. స్థిరమైన మనసు ఉండాలని దైవజనుల ద్వారా దేవుడు ఆ చోట మాట్లాడుతున్నారు. ఎగ్జాంపుల్గా బైబిల్లో బాప్తిసం ఇచ్చే యోహాను, యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో యేసయ్యను చూసి అంటాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల, ఆయనే రక్షకుడు, ఈ లోకానికి దిగి వచ్చాడు అని చెప్తాడు. మరికొన్ని సందర్భాల్లో కష్టం వచ్చినప్పుడు ఏమన్నాడు? లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఇరవై నాలుగు వాక్య భాగాల్లో తన శిష్యులను పంపుతాడు యేసయ్య దగ్గరికి. మీరు వెళ్ళి యేసయ్యని అడగండి, మేము నిరీక్షించుతున్నటువంటి లోకరక్షకుడు నువ్వేనా, మరొకరి కొరకు మేము నిరీక్షించాలా, నువ్వు కాదా అనుమానంతో మాట్లాడతాడు. అప్పుడేమో ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రెపిల్ల ఆయనే యేసుక్రీస్తు అన్నాడు. మరొక సందర్భంలో రాబోతున్న రక్షకుడు నువ్వేనా అని అనుమానంతో మాట్లాడతాడు. చంచల మనసు, కదిలిపోయే మనసు బాప్తిసమిచ్చే యోహానులోనే శ్రమ కలిగినప్పుడు స్థిరమైన మనసు తొలగిపోయి ఏమండి రకరకాలుగా మాట్లాడినట్లు లేఖనాల్లో మనం చూస్తాం. అందుకే యేసయ్య అంటాడు బాప్తిసమిచ్చే యోహాను గురించి తన శిష్యులతో, మీరు అరణ్యానికి ఎందుకు వెళ్ళారు? గాలికి అటు ఇటు కదులుచున్న రెల్లు లాంటి యోహాన్ను చూడడానికి వెళ్ళారా? బాప్తిసమిచ్చే యోహాన్నే దేవుడు గాలికి అటు ఇటు కదులుచున్న రెల్లు అని సంబోధించాడు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, ఈ రోజున భక్తి చేస్తున్న నీ జీవితంలో, సేవ చేస్తున్న మన జీవితాల్లో, ఆత్మీయంగా ఎదుగుతున్న మన జీవితంలో ఒకవేళ గడ్డిలాగా గాలికి కదులుతూ అటు ఇటు రెల్లులాగా స్థిరత్వం లేని జీవితం ఉందా? చంచల మనస్తత్వం, చంచల బుద్ధి, నీళ్ల వలె అటు ఇటు కదిలిపోతున్నామా? లేఖనంలో యేసయ్య చెప్తున్నారు, చంచల బుద్ధి గల వాళ్ళందరూ వివేకులగుదురు. మనం వివేకంగా బ్రతకాలి, చంచల బుద్ధిని తొలగించుకోవాలి, కదిలిపోయే మనసును తొలగించుకోవాలి, వివేకులు అవ్వాలి. ఈ లేఖనం ఒకటే చెప్తుంది, చంచల బుద్ధి తొలగిపోవాలి, వివేకులు అవ్వాలి. వివేకం గురించి బైబిల్లో మనం గమనిస్తే యేసయ్య చెప్తారు మత్తయి సువార్తలో, పావురం వలె నిష్కపటులను, పాము వలె వివేకంగా బ్రతకండి. తోడేళ్ల మధ్యలోకి గొర్రె పిల్లల్ని పంపినట్లు ఈ లోకములోనికి నేను మిమ్మల్ని పంపుచున్నా. యేసయ్య చెప్పాడు, లోకమంతా తోడేళ్ల బుద్ధి, పైకి మనుషులుగా కనబడిన తోడేళ్ల మనస్తత్వం, మిమ్మల్ని గొర్రెల్లాగా పంపుచున్నా. మీరు ఎలా ఉంటారంటే పాములాగా వివేకంగా బ్రతకండి. పాముకున్న వివేకం ఏంటి? ఎవరు చంపడానికి వచ్చినా ఎటోకటు తప్పించుకొని ఫాస్ట్గా త్వరితగతిలోనే తప్పించుకొని పారిపోతుంది, ఎవరికి చిక్కదు, దొరకదు. అలాంటి వివేకం మీకు నాకు మనందరికీ ఉండునుగాక. ఈ లోకంలో మనం అలా బ్రతకగ అలా బ్రతకగలిగితే, మనం వివేకంతో ఉండగలిగితే అన్ని విషయాల్లో దీవించబడతాం, జాగ్రత్తగా ఆశీర్వదించబడతాం. తప్పక చంచల బుద్ధి గల వాళ్ళందరికీ దేవుడు వివేకం ఇచ్చి ఆశీర్వదించునుగాక. లేఖనములో మనం గమనిస్తే వివేకం మనకి ఎలా వస్తుంది? యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యములో, ఈ లోకానికి యేసుక్రీస్తు దేవుని కుమారుడైన యేసయ్య దిగివచ్చి మనందరికీ వివేకాన్ని కలగజేశాడు. లోకములో నుంచి విడిపించి ఇది ఇలా బ్రతకండి, ఇలా వివేకంగా జీవించండి అని దేవుని గురించిన ఒక వివేకాన్ని యేసయ్య మనకు కలుగజేశాడు. యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వాక్యములో, దేవుని ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, పరిశుద్ధాత్మ ద్వారా మనందరికీ వివేకం కలుగుతుంది. మూడవ రెఫరెన్స్ లో నూట పంతొమ్మిదవ కీర్తన నూట నాలుగవ వాక్యములో, నీ ఉపదేశం ద్వారా నాకు వివేకం కలిగిందని అచ్చోట భక్తుడు అంటాడు. ఈ మూడు రెఫరెన్స్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ప్రజలందరికీ వివేకం కలుగుచున్నది, కలిగింది, రాబోయే రోజులు అనేకులకు కలుగునుగాక. రెండవది, మనం పొందిన పరిశుద్ధ ఆత్మ ద్వారా వివేకం కలుగుతుంది, వివేకంగా బ్రతుకుతాం. మూడవది, మనం వింటున్న ఉపదేశం సంఘాలలో సేవకుల ద్వారా పలు చోట్ల ప్రార్థన కూడికల్లో దేవుని వాక్యాన్ని ఉపదేశాన్ని వింటున్నాం కదా. ఈ ఉపదేశాలు మనకు వివేకాన్ని కలిగిస్తాయి, వివేకంతో బ్రతికిస్తాయి. ఈ మూడు రకాలుగా మనుషులందరికీ వివేకం కలుగునుగాక, సేవకులకు వివేకం కలుగునుగాక, విశ్వాసులందరికీ వివేకం కలుగునుగాక. పరిశుద్ధాత్మ ద్వారా, యేసయ్య ద్వారా, ఉపదేశం ద్వారా అందరికీ వివేకులగుదురుగాక, వివేకం కలుగునుగాక. బైబిల్లో మనం గమనిస్తే వివేకం లేని వాళ్ళని దేవుడు ఏమన్నాడు? వివేకం లేకుండా ఎన్నున్నా వ్యర్థమే. బైబిల్లో ఒక ఆమె బాగా సుందరవతి, ఓ అందమైన అందగత్తె, కానీ ఆమెకు వివేకం లేదు. యేసయ్య ఏమన్నాడు? సామెతల గ్రంథం పదకొండు ఇరవై రెండులో వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుకున్న బంగారు కమ్మి వంటిది. వివేకమే లేకపోతే ప్రయోజనం ఏముంది? పైకి అందమున్నా ఆస్తున్నా యేసయ్య అంటాడు, వివేకం లేని వాళ్ళు పంది ముక్కుకున్నటువంటి బంగారు కమ్మి లాంటి వాళ్ళని. ఇక ఆ పంది తన ముక్కుకు బంగారు కమ్మి పెడితే తీసుకెళ్లి బురదలో పెడుతుంది, తీసుకెళ్లి పెంటలలో పెడుతుంది. ఇక ఆ బంగారుకు విలువ ఉండదు. అలాగే లోకంలో వివేకం లేకుండా డబ్బులున్నా, బంగారం ఉన్నా, ఆస్తిపాస్తులున్నా, ఇంకా ఏవేవో ఉన్నా ఇవన్నీ వ్యర్థమే. దేవుని ద్వారా వివేకాన్ని పొందుకొందుము గాక. యూదాపత్రిక ఒకటి పదిలో రాయబడి ఉంది, వివేక శూన్యములగు మృగాల వలె మనుషులు బ్రతుకుతున్నారు. వివేకం లేకపోతే ఒక మృగం అన్నాడు దేవుడు. ఈ రోజున మనుషులు కూడా మృగాలాగా ప్రవర్తించడం లేకపోలా, వయసులో పెద్ద వయసు అని లేదు, చిన్న వయసు అని లేదు, మనిషి మృగం అన్నట్లు బ్రతుకుతున్నారు. కారణం ఏంటంటే వివేకం లేక. వివేకం లేకపోతే ఒక మృగం అని యేసయ్య చెప్తున్నారు. మనం అలా బ్రతకకుండా యేసయ్య ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, వింటున్న ఉపదేశాల ద్వారా వివేకాన్ని సంపాదించుకొని మనిషిగా మానవత్వంతో ముందుకెళ్దాము గాక. వివేకం ద్వారా కలిగే ఆశీర్వాదాలు ఏంటి? బైబిల్లో ఒక నాలుగు ఆశీర్వాదాలు, ఒక ఐదు ఆశీర్వాదాలు గమనిస్తే యెషయా గ్రంథం మొదటి మాట, యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పదమూడవ వాక్యం, నా సేవకుడు వివేకం కలిగి ప్రవర్తిస్తాడు, అతడు హెచ్చించబడి ప్రసిద్ధుడవుతాడు. మొదటి ఆశీర్వాదం, వివేకం వలన హెచ్చించబడి ప్రసిద్ధులవుతుము గాక. మీ పిల్లలు చదువుకుంటున్నారా? దేవుడు చక్కటి వివేకం ఇచ్చి వారి కాలేజీల్లో హెచ్చించబడి ప్రసిద్ధులవుదురుగాక. సంఘానికి వెళ్తున్నావా? వాక్యం వింటున్నావా? నువ్వు ఏ సంఘంలో ఉన్నా నీవు వివేకం ద్వారా హెచ్చించబడి ప్రసిద్ధుడు ప్రసిద్ధురాలుగా మార్చబడుతువుగాక. సేవ చేస్తున్నావా? సేవకులమా? నీవు వివేకాన్ని పొందుకొని సేవ చేసి హెచ్చించబడి ప్రసిద్ధులవుతుముగాక.
బైబిల్లో ఉదాహరణగా దావీదు, సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పయో వాక్యం. దావీదుని ఎక్కడికి పంపినా వివేకం కలిగి పని చేసుకుంటూ ప్రసిద్ధుడయ్యాడు, గొప్పవాడయ్యాడు, హెచ్చించబడ్డాడు. మనం హెచ్చించబడాలంటే మన తలలో వివేకం ఉండాలి, జ్ఞానం ఉండాలి, వివేకంతో బ్రతకాలి. అప్పుడు హెచ్చించబడతాం, ప్రసిద్ధులం అవుతాం, సేవలో ప్రసిద్ధులమై హెచ్చించబడతాం. చదువుకుంటున్న పిల్లల చదువుల్లో వివేకం ద్వారా హెచ్చించబడి ప్రసిద్ధులు అవుతారు. ప్రతిదానికి వివేకం చాలా అవసరం. వివేకం ఉన్న వాళ్ళందరూ ఎక్కడ ఉన్నా హెచ్చించబడి ప్రసిద్ధులు అవుతురుగాక. రెండవ ఆశీర్వాదం సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదహారవ వాక్యం. వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకుంటారు. వివేకం ఉంటే ఎక్కడ ఉన్నా, ఏ పని అప్పగించినా, ఏ పని చేస్తున్నా తెలివిగా పని చేసుకుంటాం, తెలివిగా పని జరుపుకుంటాం. అయ్యో అందరూ అనుకుంటారు, ఈ పని మనం చేయలేకపోయామే, వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళలో వివేకం ఉంది కాబట్టి ఎలాగోలాగా వివేకంతో పని జరుపుకుంటారు. తెలివి కలిగి వివేకం ఉంటే చాలండి, ఎలాగైనా పని చేసుకుంటాం, పని జరుపుకుంటాం, పనిని సఫలం చేస్తాం. బైబిల్లో నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వాక్యంలో ఐదో వాక్యంలో బెసలేలు జ్ఞాన ఆత్మ గలవాడు, వివేకం గలవాడు, ఏ పని అప్పగించినా ప్రత్యక్ష గుడారంలో చక్కగా పని పూర్తి చేశాడు. ఈ రోజున నీ చేతులతో నీ చేతులతో ఏ పని చేస్తున్నావు, ఏ ఉద్యోగం చేస్తున్నావు, నీ పైనున్న అధికారులు నీకు ఏ పని అప్పగించినా వివేకం ఉంటే పనిని పూర్తి చేస్తావు, జ్ఞానంగా తెలివిగా పని జరుపుకుంటావు. ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళందరితో పని పూర్తి చేస్తావు. దీనికి ఉండవలసింది వివేకం. వివేకం ఉంటే చాలండి, సేవా పని అయినా ఉద్యోగమైనా ఇంకొకటైనా తెలివి కలిగి పని జరుపుకొని మనకున్న పనులన్నిటినీ చక్కగా పూర్తి చేయుదుముగాక. మూడవ ఆశీర్వాదం సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యం. వివేకం గల వాళ్ళందరూ చక్కగా జ్ఞానముగా వాళ్ళ ప్రవర్తనతో ప్రవర్తిస్తారు. ఈ రోజులో చాలా మంది వివేకం ఉంది కాబట్టి చెడిపోరు. ప్రవర్తన బాగుందో లేదో చూసుకొని చక్కగా ప్రవర్తిస్తారు. చాలా మందిని లోకంలో గమనిస్తే ఒకప్పుడు బాగుంటారు, తర్వాత చెడిపోతారు. కనీసం వివేకం ఉండదు. అయ్యో రాను రాను నా ప్రవర్తన మారిపోతుంది, సరి చేసుకోవాలి, ఎవరితో నేను చెప్పించుకోకూడదు, చక్కగా బ్రతకాలి, చక్కగా భక్తి చేయాలి, చక్కగా మంచి పేరు తెచ్చుకోవాలి, చక్కగా ప్రవర్తించాలి, నేనైనా ఇట్లా ప్రవర్తిస్తున్నాని కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు. వాక్యం వింటున్న దేవుని ప్రజలారా, నీలో వివేకం ఉంటే దానియేలులాగా చక్కగా ప్రవర్తిస్తావు. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో దానియేలుకి వివేకం ఉంది కాబట్టి ఎన్ని రాజ్యాలు మారినా, ఎంతమంది రాజులు మారినా చక్కగా జ్ఞానంగా ప్రవర్తించాడు. ఎవడు తన మీద నింద వేయలేనంతగా పని చేసుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ, చక్కగా ఎవరు తన మీద నింద మోపలేనట్లుగా ప్రవర్తించాడు. సొలొమోను గమనిస్తే మా బైబిల్లో అతని గురించి ఒకప్పుడు బాగున్నాడు, రాను రాను చెడిపోయాడు, ప్రవర్తన చక్కగా లేదు, ప్రవర్తన చెడిపోయింది, వివేకం పోయింది. వివేకం ద్వారా మూడవ ఆశీర్వాదం, మన ప్రవర్తన చక్కదిద్దుకొని పిల్లలైనా, యవనస్తులైనా, సేవకులైనా, భార్య భర్తలైనా, నేను ఒక ఎవరిని ఒక సేవకుణ్ణి, వివేకం ఉంటే చక్కగా ప్రవర్తిస్తావు. నేను ఎవరిని ఒక కుటుంబంలో ఒక భర్తని, నేను ఎవరిని ఒక కుటుంబంలో ఒక భార్యని ఎట్లా ప్రవర్తించాలి, నేను ఎవరిని ఒక క్రైస్తవురాల్ని, నేను ఎవరిని ఒక విశ్వాసిని ఎట్లా ప్రవర్తించాలి, వివేకం ఉంటే చక్కగా ప్రవర్తించదుగాక. ఇంకా బైబిల్లో మనం గమనిస్తే నాలుగవ ఆశీర్వాదం సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదవ వాక్యం, వివేకం గలవాడు ఆలోచనలన్నిటినీ పైకి చేదుకుంటాడు. ఒక బావిలో నీళ్లను పైకి చేదినట్లుగా నీ మెదడులో వివేకం ఉంటే హృదయంలో ఉన్న ఆలోచనలన్నిటినీ పైకి నీళ్లను చేదినట్లుగా చేదుకొని చక్కగా దీవించబడుతుముగాక. సొలొమోను గురించి బైబిల్లో రాజుల మొదటి గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో దేవుడు జ్ఞాన వివేకములను సొలొమోనుకు దయచేసెను. ఇక సొలొమోను ఏది ఆలోచన చేసినా, ఏది ఆ ప్రజలకు ఆ రాజ్య పరిపాలన చేసినా అతని ఆలోచనలు అద్భుతం. ఒకప్పుడు న్యాయం చేయడానికి ఒక ఒకళ్ళకి, ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి ఇట్లా అతను తీసుకున్న ఆలోచనలు అందరూ ఆశ్చర్యపడ్డారు. ఇద్దరు వచ్చారు న్యాయం చేయమని. సొలొమోను వివేకంతో ఆలోచన చేసి తీర్పు తీరిస్తే రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యపడ్డారు. తన హృదయంలో వివేకం ద్వారా ఆలోచనలు చేదుకొని దేశాన్ని చక్కగా పరిపాలించాడు. ఈ నాలుగు ఆశీర్వాదాలు వివేకం ద్వారా యేసు నామములో హెచ్చించబడుదుముగాక, వివేకం ద్వారా తెలివి కలిగి పని జరుపుకుందుముగాక, వివేకం ద్వారా చక్కగా ప్రవర్తించుదుముగాక, వివేకం ద్వారా మన హృదయంలో ఉన్న ఆలోచనలన్నిటినీ పైకి చేదుకొని అందరి ఎదుట మంచి మంచి ఆలోచనలు చెప్పి అనేకులకు దీవెనకరంగా ఉందుముగాక. చంచల బుద్ధి గల వాళ్ళందరూ వివేకులగుదురుగాక. మీ పిల్లలు ఇంకా చంచల బుద్ధితో ఉన్నారా? వివేకంతో బ్రతికి పరలోక రాజ్యానికి సిద్ధపరచబడుదుముగాక. ఆమేన్. ఆమేన్.